నమస్తే ఫ్రెండ్స్, నా వ్యూయర్స్ అందరికీ నా శుభాభివందనాలు. నా వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ప్రోత్సహిస్తారని, ఆదరిస్తారని ఆశిస్తున్నాను. గత 3-4 రోజుల నుంచి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి. షరా మామూలే. వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలకు డుమ్మా కొట్టారు. వాళ్ళకి ప్రజా సంక్షేమం పట్ల, ప్రజల సమస్యల పట్ల బాధ్యత లేనట్లుగా ఉంది. అందుకే అసెంబ్లీలో ప్రతిపక్షం అనేదే లేకుండా పోయింది. అందుకేనేమో TDP ఎమ్మెల్యేలు ఈ అసెంబ్లీ సమావేశాలలో ప్రతిపక్ష పార్టీ పాత్రను పోషిస్తున్నట్లుగా ఉంది. అసెంబ్లీ సమావేశాల తీరుతెన్నులను గమనిస్తే అక్కడ జనసేన పార్టీ అధికార పక్షము, తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షము అన్నట్లుగా అనిపిస్తోంది. అక్కడ TDP ఎమ్మెల్యేలు ప్రతిపక్ష పార్టీ పాత్రను పోషిస్తున్నట్లుగా ఉంది. అందుకేనేమో TDP ఎమ్మెల్యేలు ముఖ్యంగా జనసేన పార్టీకి సంబంధించిన మంత్రులపైనే ఫోకస్ చేసినట్లుగా ఉంది, టార్గెట్ పెట్టినట్లుగా ఉంది. Deputy chief minister Shri Pawan Kalyan గారి పైన ఎమ్మెల్యే బోండా ఉమ గారి అనుచిత వ్యాఖ్యలు. ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశపూర్వకంగానే బోండా ఉమ విమర్శించినట్లుగా ఉంది. ఒకవేళ విమర్శించాలనుకుంటే pollution control board chairman Shri Krishnaiah గారిని విమర్శించాలి, కానీ మధ్యలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఎందుకు వస్తారు? అయినప్పటికీ శ్రీ పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీలో కాస్త ఘాటుగానే సమాధానం ఇచ్చారు. ఇక గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, ఎమ్మెల్యే ధూళిపాల నరేంద్ర గారు ఉద్దేశపూర్వకంగానే డైరెక్ట్గా శ్రీ నాదెండ్ల మనోహర్ గారిని విమర్శించారు.
రైస్ ప్రొక్యూర్కి సంబంధించి ఉద్దేశపూర్వకంగానే విమర్శలు చేసినట్లుగా ఉంది. అయినా రైస్ ప్రొక్యూర్కి సంబంధించి అది సెంట్రల్ పాలసీ. సెంట్రల్ పాలసీ ప్రకారమే నాదెండ్ల మనోహర్ గారు అక్కడ నడుచుకుంటున్నారు కానీ వేరే రకంగా కాదు. అయినా ఉద్దేశపూర్వకంగానే నాదెండ్ల మనోహర్ గారిని టార్గెట్ చేసి వీళ్ళు విమర్శలు చేస్తున్నారు. మరి ఈ టీడీపీ ఎమ్మెల్యేలకి టీడీపీ మంత్రుల కనిపించడం లేదా? వాళ్ళంతా కూడా సక్రమంగానే తమ విధులు నిర్వర్తిస్తున్నారా? అసెంబ్లీ సమావేశాలు గమనిస్తే టీడీపీ ఎమ్మెల్యేలు ఉద్దేశపూర్వకంగానే జనసేన పార్టీ మీద దాడి చేస్తున్నట్లుగా కనిపిస్తోంది. జనసేన పార్టీ మెతక వైఖరిని తెలుగుదేశం పార్టీ అలుసుగా తీసుకుంటుందా? అయినా జనసేన పార్టీకి సంబంధించి ఎమ్మెల్యేలు ఉన్నారు. మరి జనసేన పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీలో అంత చురుకుగా వ్యవహరించడం లేదేమో అనిపిస్తోంది. ఏం సమావేశాలకు వాళ్ళు సరిగా ప్రిపేర్ కాలేదా? లేక ఉద్దేశపూర్వకంగానే తెలుగుదేశం పార్టీ పైన మెతక వైఖరి అవలంబిస్తున్నారా? అందుకేనేమో జనసేన పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీ సమావేశాలలో మౌనంగా ఉన్నారు. టీడీపీ ఎమ్మెల్యేలు జనసేన పార్టీకి సంబంధించిన మంత్రుల మీద వ్యాఖ్యలు చేసిన విధంగానే జనసేన పార్టీ ఎమ్మెల్యేలు టీడీపీ మంత్రులపైన ఎందుకు వ్యాఖ్యలు చేయలేకపోతున్నారు? ఎందుకు ఆ మంత్రుల శాఖలపైన సరిగా ప్రశ్నలు వారిపైన సంధించలేకపోతున్నారు? జనసేన పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు కూడా టీడీపీ మంత్రుల శాఖల పట్ల కాస్త అవగాహన పెంచుకొనేసి టీడీపీకి సంబంధించిన మంత్రులపై కూడా కొన్ని ప్రశ్నలు సంధించి ఉంటే అప్పుడు సరికి సరి అన్నట్లుగా ఉండేది. లేకపోతే ఇంకా ఎక్కువ పెత్తనము చెలాయిస్తారు. కానీ కొంచెము తరచి చూస్తే ఇక్కడ టీడీపీ ఎమ్మెల్యేలు అక్రమంగా సంపాదించుకోవడానికి జనసేన పార్టీకి సంబంధించిన మంత్రులు సహకరించడం లేదేమో, వాళ్ళు దోచుకోవడానికి అడ్డం పడుతున్నట్లుగా ఉంది. అందుకోసమే టీడీపీకి సంబంధించిన ఎమ్మెల్యేలు జనసేన పార్టీకి సంబంధించిన మంత్రులపైన ఇంత అక్కసు వెళ్ళగక్కుతున్నారు. ఎందుకంటే జనసేన పార్టీకి సంబంధించిన మంత్రులు నిజాయితీగా పనిచేస్తున్నారు కదా, దోచుకోవడానికి ఇక్కడ అవకాశము దొరకడం లేదు. జరుగుతున్న పరిణామాలను గమనిస్తే తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ కార్యకర్తలను దూరం చేసుకుంటుందేమో అని అనిపిస్తోంది. పై స్థాయిలో జనసేన పార్టీ అధినేత శ్రీ పవన్ కళ్యాణ్ గారు సమయము సందర్భము దొరికినప్పుడల్లా కూడా చంద్రబాబు నాయుడు గారికి తమ పూర్తి మద్దతు ఉంటుందనేసి పదే పదే చెప్తున్నారు. కూటమి ప్రభుత్వం ఇంకా 15-20 సంవత్సరాలు కొనసాగుతుంది అనేసి పదే పదే ఆయన చెప్తున్నారు. కానీ క్రింది స్థాయిలో, నియోజకవర్గ స్థాయిలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీకి సంబంధించిన కార్యకర్తలను దూరం పెడుతోంది. జనసేన పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి పూర్తి మద్దతు సహకారము లభిస్తోంది. కానీ అటువంటి సహకారము, ఆదరణ తెలుగుదేశం పార్టీ నుంచి జనసేన పార్టీకి లభించడం లేదు. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎమ్మెల్యేలు జనసేన పార్టీ క్యాడర్ను దగ్గరకు రానివ్వడం లేదు, దూరం పెడుతున్నారు. ఈ తీరు ఇలాగే కొనసాగితే కూటమి ప్రభుత్వము సజావుగా పరిపాలన చేయలేదు. కాబట్టి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఈ విషయం పైన కాస్త దృష్టి కేంద్రీకరించి మీ పార్టీ క్యాడర్కు, మీ పార్టీ ఎమ్మెల్యేలకు ఈ విషయానికి సంబంధించి సరైన ఆదేశాలు ఇస్తారని ఆశిస్తూ మీ madhu sudhan gooty. మిత్రులారా, నా ఈ వీడియోను మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసి నన్ను మరింత ఆదరిస్తారని ఆశిస్తున్నాను. నమస్తే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.